ఒకవైపు మహాగణపతి మూల మంత్రంతో అక్కడ లక్షమోదక హోమం జరుగుతూనే ఉన్నది. ఇవాళ కూడా నిర్విఘ్నంగా స్వామి జరిపించారు. రోజుకు ఒక ప్రత్యేక పూజ ఇక్కడ జరుగుతున్నది. ప్రధానంగా మహాగణపతిని మనం ఇక్కడ పెట్టుకున్నాం. మహాగణపతి అంటే మన ఒళ్ళో ఉన్నది సిద్ధలక్ష్మీదేవి. ఆవిడకి మరొక పేరు వల్లభాదేవి అని కూడా పేరున్నది. ఆ మూర్తిని మహాగణపతిని వల్లభ గణపతిని అంటారు. అక్కడ ఉన్నది ఒకే మహాలక్ష్మి, కానీ ఆవిడ రెండు రూపాలు ధరిస్తే సిద్ధి బుద్ధి అయింది. ఒకే తల్లి రెండు రూపాలు ధరించింది. ఆ సిద్ధి బుద్ధి సమేత మహాగణపతిని ఇక్కడి వాళ్ళ ఆరాధన చేశాం మనందరం కూడాను. మహారాష్ట్రలో ఈ రూపం ఎక్కువగా ఆరాధింపబడుతూ ఉంటుంది. ముంబైలో కూడా సిద్ధి గణపతి ఆలయం ఉన్నది. అక్కడ సిద్ధి బుద్ధి సమేతంగానే మహాగణపతి ఉంటూ ఉంటాడు. అనేక మహాక్షేత్రాల్లో సిద్ధి బుద్ధి అనే శక్తులుగా చెప్పబడుతున్నాయి. ఈ విషయం మనకు గణేష పురాణం, స్కంద పురాణం ఇత్యాదుల్లో కూడా గోచరిస్తున్నది. శివపురాణంలో కూడా ఈ ప్రస్తావన ఉన్నది. అయితే మనం లోక వ్యవహారంలో గణపతికి సిద్ధి బుద్ధి భార్యలు అనే వ్యవహారంలో అంటామే కానీ ఉపాసన కోసం భార్యాభర్త అని చెప్పి ఆరాధించడం కానీ మన లౌకికంగా చెప్పే భార్యాభర్తల వంటి అనుబంధం కాదు ఇది. దేవతల తత్వం వేరు, మానవ తత్వం వేరు. ఉపాసన కోసం గణపతి యొక్క ఆయన యొక్క రెండు శక్తుల్ని భార్యలుగా భావన చేశాం. ఇప్పుడు భార్య అంటే అవిభాజ్య శక్తి అని, అవిభాజ్య అంటే వేరు చెయ్యలేని శక్తి అని అర్థం. ఒక్కొక్క భగవంతుడి దగ్గర ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఆ శక్తి ఆయన నుంచి వేరు చేయలేం. అలా వేరు చెయ్యలేని వాటిని భార్యాస్థానంలో పెడతారు. వాటి వల్ల వచ్చే శక్తుల్ని పుత్రస్థానంలో, పుత్రికా స్థానంలో పెడతారు. అలా ఇక్కడ చెప్పబడుతున్న ఈ రెండు కూడా సిద్ధి బుద్ధి గణపతి యొక్క శక్తులు. నిన్న ప్రవచనంకి వచ్చిన వారికి తెలిసి ఉంటుంది సిద్ధి బుద్ధి ఎవరంటే బ్రహ్మదేవుడు గణపతి నుంచి అనుగ్రహం పొందిన తర్వాత బ్రహ్మదేవుడు తపస్సు వల్ల తన నుంచి ఒక రెండు సంతానంగా సంపాదించాడు. ఆ రెండే సిద్ధి బుద్ధి. ఆ రెండు గణపతికి ఇచ్చాడు. అంటే అర్థం ఏంటంటే ఈ సిద్ధి బుద్ధి నావి కావు, నీ దయే అని చెప్తూ తిరిగి సిద్ధిని బుద్ధిని గణపతికి అర్పించడమే సిద్ధి బుద్ధిని గణపతికి ఇచ్చి వివాహం చేయడం అని చెప్పవచ్చు. అప్పటి నుంచి సిద్ధి బుద్ధి సమేత గణపతిని ఆరాధన చేస్తున్నాం. సిద్ధి బుద్ధి అనేది ఇద్దరు పేర్లు కావు, రెండు శక్తుల పేర్లు అవి. సిద్ధి ఒక శక్తి, బుద్ధి మరొక శక్తి. ఒక కార్యం సాధించాలంటే బుద్ధి ఉండాలి, చివరికి కార్యఫలమైన సిద్ధి ఉండాలి. ఈ రెండూ లేకపోతే పరిపూర్ణత లేదు. ఈ రెండు గణపతి అనుగ్రహం వల్ల మనకి లభిస్తున్నాయి గనక గణపతి యొక్క శక్తులుగా సిద్ధిని బుద్ధిని చెప్పారు. తత్వపరంగా చెప్పాలంటే గొప్పవారు సిద్ధి అంటే మోక్షమనే చెప్తారు. మోక్షం కావలసిన జ్ఞానం ఏది ఉందో అది బుద్ధి అని చెప్పబడుతున్నది. బుద్ధి లేనిది అంటే జ్ఞానం లేదు, మోక్షం లేదు. ఆ జ్ఞానము గణపతి యొక్క శక్తే, జ్ఞానం వల్ల వచ్చే మోక్షము గణపతి యొక్క శక్తే. సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మీర్ వరలక్ష్మిశ్చ ప్రసన్నామమ సర్వదా అంటాం కదా. అంటే లక్ష్మి అంటే సిద్ధి బుద్ధి కలిపే లక్ష్మి. ఆ రెండిటితో ఉన్న గణపతి లక్ష్మీ గణపతి అని షోడశ గణపతుల్లో ఈ మూర్తికి లక్ష్మీ గణపతి అని పేరు. ఈ సిద్ధి బుద్ధి సమేత గణపతిని ఆరాధన చేసినట్లయితే సర్వాభీష్టములు లభిస్తాయి. అన్నిటికీ మించి బుద్ధి బాగుంటుందండి. భగవంతుడు ఏదైనా ఒక్క కోరికే తీరుస్తాను కోరుకో అంటే మనం ఏం కోరుకోవాలండి?
కొంచెం అయోమయం వస్తుందేమో. బుద్ధి బాగుండాలని కోరుకోవాలి, మరి ఇంకేం అడగక్కర్లే. బుద్ధి బాగుంటే అన్నీ బాగుంటాయి. కోట్ల కూడా సంపద ఎదురుగా ఉన్నా బుద్ధి బాగోలేకపోతే ఎప్పుడు దుఃఖమే ఉంటుంది. దరిద్రం చుట్టూ ఉన్న బుద్ధి బాగుంటే ఆనందంగా ఉండొచ్చు. కానీ బుద్ధి బాగుంటే అన్నీ బాగుంటాయి. కానీ బుద్ధి బాగుంటే లేని దాన్ని కూడా సంపాదించగలం. బుద్ధి బాగోలేకపోతే ఉన్నది కూడా పోగొట్టుకోగలం. కానీ బుద్ధి నిమ్మని స్వామిని అడగాలి. బుద్ధి దేవత గణపతి. అందుకే చిన్నపిల్లల్ని గణపతిని ఎక్కువ పూజించమని చెప్తారు. మన ప్రాంతాల్లో, తెలుగునాటు నాకు తెలియదు కానీ ఒడిశా మొదలైనటువంటి ప్రాంతాల్లో వినాయక చవితి కానీ ఏవైనా చేసేటప్పుడు పిల్లల చేత ఎక్కువ చేయిస్తారండి. మనం కూడా పిల్లల చేత వినాయక చవితి చేయించడం, పిల్లలు పెద్దలు కలిసి చేసే పండుగ అదొక్కటే. మిగిలిన వాళ్ళు పెద్దవాళ్ళు చేస్తారు, నైవేద్యాలు ప్రసాదాలుగా పిల్లలు వాళ్ళు తింటారు. కానీ గణపతి పూజ అందరూ కలిపి చేస్తారు. అంటే బుద్ధి అందరికీ బాగుండాలి, పిల్లలకే కాదు అందరికీ బాగుండాలి కదా బుద్ధి. పిల్లలకు బుద్ధి బాగుంటే తెలివితేటలు బాగా పెరుగుతాయి, దానివల్ల చదువులో రాణిస్తారు, భవిష్యత్తులో వాళ్ళు అభ్యుదయాన్ని సాధిస్తారు. అందుకే పిల్లలకు కూడా ఈ దేవత యొక్క అనుగ్రహం లభించాలి, పెద్దలకి లభించాలి. బుద్ధి సిద్ధి అనబడేటువంటి శక్తుల్ని ఇక్కడ మనం పెట్టి పూజించుకుంటూ ఉన్నాం. వీళ్ళకిద్దరు పుత్రులు ఉన్నారండి. ఒకరి పేరు క్షేముడు, ఇంకోటి పేరు లాభుడు. అంటే బుద్ధికి పుట్టినవాడు, సిద్ధికి పుట్టినవారు క్షేమ లాభ అనే పేరుతో ఉన్నారు. క్షేముడు లాభుడు అంటే డూడు తీసేస్తే మనకు అర్థమైంది లాభం క్షేమం అంతే కదా. బుద్ధి సిద్ధి వల్ల వచ్చేవి లాభం క్షేమం. ఇవి ఎవరికి అక్కర్లేదో చెప్పండి, అందరికీ కావాలి. ఇక్కడ లాభం క్షేమం అంటే అర్థం ఏంటంటే లేనిది వస్తే లాభం, వచ్చింది ఉన్నది పోకుండా ఉంటే క్షేమం. దీన్ని మనం యోగక్షేమం వహామ్యహం అన్నాం. అక్కడ యోగం ఏంటంటే ఇక్కడ లాభం అంటే అదే అర్థం. ఇక్కడ లాభము క్షేమము ఈ రెండూ లభిస్తాయి. అందుకే సిద్ధి బుద్ధి సంతానము లాభక్షేమములు అని చెప్పబడుతున్నాయి. వీళ్ళతో కలిసి గణపతి అనేక అసుర సంహారములు చేసినట్లుగా మనకి స్కంద పురాణంలో కథలు కూడా చెప్పారు. అలా ఇవాళ మనం వీళ్ళ ముగ్గురిని మనం ధ్యానించడం వల్ల ఎన్నో అద్భుతమైన సిద్ధులు వాళ్ళు పొందగలుగుతూ ఉన్నాం. క్షేమము లాభము లభిస్తాయి. ముఖ్యంగా ఏది మన దగ్గర లేదని బాధపడుతున్నామో అది వచ్చేటట్టు చేస్తాడు స్వామి, అది లాభం. ఉన్నది నశించిపోకుండా ఇంకా అభివృద్ధి చేసేటట్టు చేస్తాడు, అది క్షేమం. ఈ రెండు ఆయన సిద్ధి బుద్ధి అనే శక్తులతో చేస్తున్నాడు. అలాంటి ఒకానొక తత్వాన్ని మనం ఇక్కడ మూర్తులుగా పెట్టి పూజ చేశాం. ఈ పూజ కూడా ఒక పద్ధతిగా జరిగినది. వాళ్ళంతా కూడా శాస్త్రం చెప్పిన ప్రకారంగా షోడశోపచార నియమాలతో శాస్త్రం వీటికి నిర్దేశించింది, ఏ శ్లోకం చెప్పాలి ఏమిటి అనేది. ఇది ఎవరు కల్పన చేసింది కాదు, ఋషులు కల్పన చేసి అనాదిగా వస్తున్నటువంటిది. దాన్ని బహుగ్రంథ పరిశీలన చేసి ఒక దగ్గరికి తీసుకొచ్చి ఇక్కడ మీరు అందరూ ప్రయోజనం సాధించాలని నిన్న ఒక పూజా విధానాన్ని ఏర్పాటు చేస్తే ఇవాళ మరొక పూజా విధానాన్ని ఏర్పాటు చేసుకున్నాం. నిన్న మనం చేసుకున్నది సంకష్టహర గణపతి పూజ చేసాం. ఇవాళ చేసే సిద్ధి బుద్ధి సమేత మహాగణపతి పూజ. రేపు క్షిప్రగణపతి, ఆయన ప్రత్యేకత ఆయనకున్నది. ఇవాళ మనం చేసినటువంటి ఈ పూజా ఫలంగా ఇక్కడున్న మీరు మీ కుటుంబాలు అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ దేశము సనాతన ధర్మం కూడా బాగుండాలని ప్రార్థన చేద్దాం. సిద్ధి బుద్ధి క్షేమలాభాలు కలగాలి. పైగా ఇక్కడ చేసిన పూజా విధానంలో ప్రత్యేకత ఏంటంటే బహుశాస్త్రముల నుంచి స్వీకరించిన అద్భుతమైన మంత్ర రాశి వాళ్ళు ఇక్కడ పూజ చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళు పూజ చేస్తున్నప్పుడు మీ అందరికీ కూడాను స్వామి యొక్క ప్రధాన చిత్రపటం ఇస్తూ పసుపు ముద్ద పెట్టారు. ఈ పసుపు ముద్ద ఏ రోజుకు ఆ రోజే. దీన్ని బట్టి ఏ రోజు దేవత పూజ చేస్తున్నామో ఆ దేవతను పసుపు ముద్దలు ఆవాహన చేసాం. ఆవాహన చేసి మీరు పూజించారు. ఆ శ్రద్ధతో ఆ విధంగా నమస్కారం చేసుకుని మళ్ళీ రేపటి పూజకు కూడా మీరు సన్నద్ధం కావచ్చు. ఇక్కడ ఇవాళ చేసిన మరొక ప్రత్యేక పూజ, నేను వచ్చేటప్పటికి మీకు నేను వింటున్న మంత్రములు మీరు చేస్తున్నవి ఏమిటి అంటే గణపతి త్రిశతి నామములు అంటూ మంత్రశాస్త్రంలో అత్యద్భుతమైన విషయం ఉన్నది. 300 నామాలు గణపతివి, అవి మహిమాన్వితమైనవి. గణపతి మహామంత్రం 28 అక్షరాలు. ఒక్కొక్క అక్షరంతో కొన్ని నామాలు చెప్పున్న మొత్తం 300 నామాలు పెద్దలు సమకూర్చారు. ఆ నామమే బీజాక్షరంగా పెడుతూ పూజించారు. అక్కడ వాళ్ళు శబ్దం పలుకుతున్నా మీరు వింటూ చేస్తే చాలు, మీకు ఆ సిద్ధి లభిస్తుంది. ఈ ప్రాంగణం అంతా కూడా ఈ మంత్రముల చేత అటు అగ్నిహోత్రముల చేత పవిత్రమైంది. ఈ ప్రాంగణంలో కూర్చోవడమే ఒక యోగమైతే ఇందులో కూర్చొని పూజ చేసుకోవడం మరొక గొప్ప యోగం. ఆ యోగం పొందిన వారందరికీ సిద్ధి బుద్ధి సమేత మహాగణపతి అనుగ్రహం లభించి లాభక్షేమాలు చేకూరుగాక అని స్వామిని ప్రార్థిస్తూ ఆయన ఆశీర్వచనములు అర్థిస్తూ స్వస్తి.